Welcome to Prabhat News. Civil service కు సన్నద్ధమయ్యే ఎవరికైనా జిల్లా కలెక్టర్ కావాలన్నదే ఒక కల. ఆ కల నెరవేరాక, ఆయా జిల్లాలలో తాను బాధ్యతలు చేపట్టాక తనదైన ముద్ర వేసుకోవడం జరుగుతూ ఉంటుంది. ప్రకాశం జిల్లాలో ఇప్పటి వరకు ముప్పై ఎనిమిది మంది జిల్లా కలెక్టర్లు పనిచేశారు. పరిపాలనా నిర్వహణలో ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రత్యేకమైన స్టైల్, తనదైన ముద్ర వేస్తూ జిల్లా అభివృద్ధికి దోహదపడడం జరుగుతూ ఉంటుంది. అంతేకాక జిల్లా కలెక్టర్లకు సమీక్షలు కీలకం.
క్షేత్రస్థాయి సమస్యల అమలులో అలసత్వాన్ని అట్టే పసిగట్టి అందుకు అనుగుణంగా సరైన నిర్ణయాలు తీసుకుంటారు. అత్యంత సున్నితంగా విషయాన్ని గ్రహించి పరిష్కరించడంలో ప్రకాశం జిల్లా కలెక్టర్గా సంవత్సరం క్రితం బాధ్యతలు చేపట్టిన ఏ తమీం అన్సారియా దిట్ట. జిల్లా ముప్పై ఎనిమిదవ కలెక్టర్గా, నాలుగవ మహిళా కలెక్టర్గా అత్యంత నిబద్ధత, నిజాయితీ, నిర్విరామంగా విధులు నిర్వహిస్తున్నారు. తొమ్మిది నెలల చంటి బిడ్డను చంకనెత్తుకొని జిల్లాకు అరుదెంచిన విధుల నిర్వహణలో అత్యంత బాధ్యతాయుతంగా సంవత్సర కాలాన్ని పూర్తి చేసుకున్నారు. అన్ని శాఖల ప్రగతికి తానే అధికారిగా వ్యవహరిస్తున్నారు. బహుముఖ కార్యాచరణతో ముందుకు సాగుతూ అధికారులందరూ సమిష్టిగా సహకరించాలని ఆదేశిస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ నెలలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వారి ప్రాధాన్యతలు మారాయి, పాలనలోనూ మార్పు వచ్చింది. అందుకు అనుగుణంగా ప్రభుత్వ పథకాలను, జీవోలను, అందులోని నియమ నిబంధనలను విధి నిర్వహణలో తూచ తప్పకుండా అమలు చేస్తున్నారు. ప్రభుత్వం నుంచి వివిధ శాఖలకు విడుదలయ్యే ప్రతి పైసాను సద్వినియోగం చేస్తూ ఆర్థిక విషయాలలోనూ అధికారులకు నిబంధనలను గుర్తు చేస్తూ నిర్ణయాలు తీసుకుంటున్నారు. ప్రధానంగా తల్లి బిడ్డల రక్షణ, ప్రభుత్వ వైద్యం, విద్యారంగం, దీర్ఘకాలిక రెవెన్యూ సమస్యలు, వెట్టి చాకిరీ నిర్మూలన, బాల కార్మిక వ్యవస్థ రూపుమాపడం, బాల్య వివాహాలను అరికట్టడం, నిత్య జిల్లా కేంద్రానికి క్యూ కట్టి ఆర్జీదారులకు జవాబుదారీగా ఉండడం, ప్రభుత్వ కార్యక్రమాలకు నిత్యం పర్యవేక్షణ చేయడం, ఆకస్మిక తనిఖీల ద్వారా అధికారులలోనూ ఉద్యోగులలోనూ జవాబుదారీతనాన్ని ప్రోత్సహించడం చేస్తున్నారు. జిల్లాకు ప్రాణాధారమైన వెలుగొండ ప్రాజెక్టు, గుండ్లకమ్మ ప్రాజెక్టు నిర్మాణాలపై ప్రత్యేక శ్రద్ధ వహించడం జరుగుతుంది. కనిగిరి ప్రాంతంలో నిర్మిస్తున్న Reliance biogas plant, Ongole, Kanigiri ప్రాంతాల్లో కంగారు మదర్ కేర్ యూనిట్లను ఏర్పాటు చేయడం లాంటి పనులను అత్యంత శ్రద్ధాభక్తులతో నిర్వహిస్తున్నారు. జిల్లా కలెక్టర్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత మూడు రాష్ట్ర స్థాయి కార్యక్రమాలు జిల్లాలో నిర్వహించారు. గత సెప్టెంబర్ ఇరవై ఒకటిన మద్దిరాలపాడు గ్రామంలో కూటమి ప్రభుత్వం వంద రోజుల పాలనకు సంబంధించి ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విచ్చేశారు. ముందు రోజు రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు సమాచారం వచ్చినప్పటికీ అత్యంత విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. గత మార్చి ఎనిమిదవ తేదీన మార్కాపురంలో రాష్ట్ర స్థాయి మహిళా దినోత్సవాన్ని నిర్వహించి శభాష్ అనిపించుకున్నారు. జిల్లాను సారారహిత జిల్లాగా మార్చేందుకు ఉద్దేశించిన నవోదయం టూ పాయింట్ ఓ రాష్ట్ర స్థాయి కార్యక్రమాన్ని ఒంగోలులో నిర్వహించారు. గత వారం క్రితం ఈ జిల్లాను సారారహిత జిల్లాగా జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్తో కలిసి ప్రకటించడం జరిగింది.
రెవెన్యూ సమస్యలపై పశ్చిమ ప్రాంతంలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించి ఈ వ్యవస్థను గాడిలో పెట్టేందుకు ప్రయత్నించారు. ప్రతి గ్రామంలోనూ ఈ సదస్సులు నిర్వహించారు. పలు పెండింగ్ సమస్యలకు పరిష్కారం లభించింది. ఒంగోలులోని రిమ్స్కు అర్ధరాత్రి సైతం తనిఖీలు నిర్వహించి ఉద్యోగులలో బాధ్యతను ప్రోత్సహించారు. ప్రతి సోమవారం గ్రీవెన్స్ డేకి వచ్చే అర్జీదారులు కలెక్టర్ కార్యాలయంలో అడుగుపెట్టినప్పటి నుంచి అండగా నిలుస్తూ భోజన సదుపాయాన్ని కూడా ఏర్పాటు చేశారు. అర్జీదారులు ముందుగా వారి అధికారాలను కలిసేలా అధికారులను కలిసేలా ఏర్పాటు చేశారు. అర్జీలు తయారు చేసేందుకు ప్రత్యేకంగా టేబుళ్లను ఏర్పాటు చేసి అధికారులకు ఆ బాధ్యతను అప్పచెప్పారు. అర్జీదారులతో పాటు అధికారి కూడా కలెక్టర్ వద్దకు వచ్చి వివరణ ఇచ్చేలా ప్రణాళికను రూపొందించారు. అత్యంత సాదాసీదాగా కనిపించే తమీం అన్సారియా అధికార యంత్రాంగంతో ముక్కుసూటిగా వ్యవహరించడం, పనిచేసే ఉద్యోగులను ప్రోత్సహించడం, విధులలో నిర్లక్ష్యంగా వ్యవహరించే వారిపై సస్పెన్షన్లను చేయడానికి కూడా వెనకాడడం లేదు. చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రెండుసార్లు కలెక్టర్ల కాన్ఫరెన్స్ జరిగింది. ఇటీవల జరిగిన కలెక్టర్ల కాన్ఫరెన్స్లో ప్రకాశం జిల్లా అభివృద్ధికి సంబంధించి ముఖ్యమంత్రికి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ సమర్పించారు. రాష్ట్రంలో ఈ ప్రజెంటేషన్ రెండో స్థానంలో నిలిచింది. ఇక బంగారు బాల్యం కార్యక్రమానికి గత సెప్టెంబర్లో శ్రీకారం చుట్టారు. తనకు అత్యంత ప్రాధాన్యత గల కార్యక్రమంగా తీర్చిదిద్దుతున్నారు. ఈ సందర్భంగా ఆమె జరిపిన కృషికి స్కాచ్ అవార్డును కూడా అందుకున్నారు. బాల్య వయసులో బాలబాలికల అవసరాలపై తాను ప్రత్యేక శ్రద్ధ పెట్టారు. ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పీ ఫోర్ కార్యక్రమానికి డెబ్బై నాలుగు వేల కుటుంబాలను గుర్తించారు. వీరికి మార్గదర్శకాలను ఎంపిక చేసే కృషి కొనసాగుతుంది. ఆర్థిక అంశాలతో సంబంధం లేకుండా ఎవరైనా ఒక పేద కుటుంబాన్ని దత్తత తీసుకొని వారికి మార్గదర్శకంగా ఉండాలని ఆమె కోరుతున్నారు. సంక్షేమ హాస్టళ్లలో వసతులు మెరుగుపరిచేందుకు డిఎంఎఫ్ ఫండ్స్ ద్వారా మరమ్మతులు చేయించడం జరుగుతుంది. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో she box ఏర్పాటు చేశారు. ఎవరైనా మహిళలు నేరుగా తమ సమస్యలను చెప్పుకోలేకపోతే వారు తమ సమస్యలను ఉత్తరాల ద్వారా ఈ బాక్స్లో వేసేందుకు అవకాశం కల్పించారు. వారానికి ఒకరోజు కలెక్టర్ గారి స్వయంగా ఆ బాక్సును తెరిచి సమస్యలను తెలుసుకుని తగిన పరిష్కారం చూపుతున్నారు. వెట్టి చాకిరీ నుంచి విముక్తి పొందిన కుటుంబాలను తానే స్వయంగా దత్తత తీసుకొని వారి సంక్షేమానికి కట్టుబడతానని ఆమె ప్రకటించారు. జిల్లాలో ఏ ప్రాంతానికి వెళ్లినా ప్రజలతో మమేకం కావడం కలెక్టర్ ప్రత్యేకత. అహర్నిశలు కష్టపడుతూ అన్నార్తులకు అండగా నిలుస్తున్నారు. వివిధ పంటల కొనుగోలు విషయాలలోనూ, వేలం కేంద్రాలను తనిఖీలు చేయడంలోనూ తన వంతు కృషి చేస్తున్నారు. నెల రోజుల ముందు నుంచే యోగాంధ్ర కార్యక్రమాన్ని జిల్లాలో ప్రతిరోజు నిర్వహించారు. అన్నార్తుల పట్ల ప్రత్యేక ప్రేమాభిమానాలు చూపిస్తూ వారికి అండగా నిలుస్తున్నారు. వారి అవసరాలను తీరుస్తున్నారు. ప్రత్యేకంగా విజయవాడలో సంబంధించిన భారీ వరదల నిర్వాసితులకు ఒంగోలు నుంచి ఆహారాన్ని సరఫరా చేయడంలో ప్రత్యేక శ్రద్ధ కనపరిచారు. అర్ధరాత్రి సైతం భోజన తయారీ కేంద్రాలను పర్యవేక్షించారు. జిల్లాకు సంబంధించి సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలశ్రీ బాల వీరాంజనేయ స్వామితో పాటు ఒంగోలు పార్లమెంటు సభ్యుడు మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఉన్నారు. ఒంగోలు, కనిగిరి, మార్కాపురం, గిద్దలూరు, సంతనూతలపాడు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్, ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి, కందుల నారాయణరెడ్డి, ముత్తుముల అశోక్ రెడ్డి, బిఎన్ విజయ్ కుమార్ అధికార పక్షానికి చెందిన వారుగా ఉన్నారు.
దర్శి, ఎర్రగొండపాలెం ఇన్ఛార్జీలు doctor Gottipati Lakshmi, Erixion Babu, D C C B chairman doctor Kamepalli Sitaramayya, D C M S చైర్మన్లతో సమన్వయం చేసుకుంటూ ముందుకు సాగుతున్నారు. మారిటైమ్ బోర్డు చైర్మన్గా దామచర్ల సత్యనారాయణ, పర్యాటక రంగ చైర్మన్గా నూకసాని బాలాజీ యాదవ్, గొర్రెల మేకల పెంపకదారుల అధ్యక్షునిగా షేక్ రియాజ్లు ఉన్నారు. వీరితోనూ సమన్వయం చేసుకుంటూ ముందుకు సాగుతున్నారు. జిల్లా కేంద్ర అభివృద్ధిపైన దృష్టి సారించారు. అంతేకాక తరచూ వివిధ కార్యక్రమాల నిమిత్తం జిల్లాకు ఆరుదించే వివిధ శాఖలకు చెందిన మంత్రులు, రాష్ట్ర స్థాయి అధికారుల పర్యటనలను కూడా సమన్వయం చేసుకోగలుగుతున్నారు. జిల్లాకు చెందిన జర్నలిస్టులతోనూ వారి సమస్యలను పరిష్కరించడంలోనూ ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నారు.